శౌర్య మొహంపై రామ అన్నం వేయడం, శ్రీను మొహంపై ఆద్య సాంబార్ పోయడంతో వాళ్ళిద్దరూ కడుక్కుంటూ వాళ్ళిద్దరూ ఒకటైతేనే అత్తయ్యని బయటికి తీసుకురాగలము అని మాట్లాడుకుంటూ వాళ్ళని ఒకటి చేయడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఆద్య రామలక్ష్మిని పిలిచి మీరిద్దరూ ఒకటిగా ఉన్నప్పుడు ఎన్ని కేసులు సాల్వ్ చేశారో ఒకసారి గుర్తుకు చేసుకోండి, మీరిద్దరూ కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే కలదు సుఖం అని నచ్చచెప్పడంతో సరే అమ్మ కోసం నాకు స్నేహంగా ఉండటం ఇష్టమే అని రామలక్ష్మి, పెద్దమ్మ కోసం నేను కూడా స్నేహంగా ఉంటాను అని ఆద్య ఇద్దరు చేతులు కలుపుకుంటారు. తర్వాత అస్మిత లాయర్ని ఒక చోట కలిసి సూట్ కేస్ నిండా డబ్బుల్ని ఇస్తూ ఉంటుంది. ఎందుకు మేడం మీరు నాకు ఇవి ఇస్తున్నారు అని లాయర్ అడుగుతూ ఉంటే ఆ జానకి గురించి అని అస్మిత అంటూ ఉంటుంది. అంటే ఆవిడకి శిక్ష తప్పించాలా మేడం, అందుకే మీరు నాకు ఇంత డబ్ డబ్బు ఇస్తున్నారా అని లాయర్ అడుగుతూ ఉంటే లేదు, తను ఎప్పటికీ బయటికి రాకూడదు, అందుకే నేను ఈ డబ్బుల్ని ఇస్తున్నాను అని అస్మిత చెప్తూ ఉంటుంది. ఓ అయితే ఆవిడకి శిక్ష పడేలా చేయాలా? అయినా మేడం సాక్ష్యాలన్నీ కూడా ఆవిడకి వ్యతిరేకంగానే ఉన్నాయి, ఈ కేసులో పెద్దగా బాధి వాదించనవసరం లేదు, ఆవిడకి తప్పకుండా శిక్ష పడుతుంది. పైగా డిఫెన్స్ లాయరు ఏమీ చేతగాని వాడు, ఖచ్చితంగా శిక్ష పడేలా నేను చేస్తాను మేడం అని ఆ లాయర్ చెప్పడంతో నువ్వు శిక్ష పడేలా చేసిన తర్వాత ఇంతకు రెట్టింపు డబ్బు ఇస్తాను అని అస్మిత డీల్ మాట్లాడుకుంటూ ఉంటుంది. ఓకే మేడం, రేపు కోర్టులో శిక్ష పడుతుందని విషయం మీరే తెలుసుకుంటారు, వెళ్ళండి వెళ్ళండి అని లాయర్ అంటాడు. లాయర్ వెళ్ళిపోయిన తర్వాత కారులో కూర్చున్న ప్రమీల కారు దిగి, ఏంటి అస్మిత ఇప్పుడు అంత డబ్బులు జానకికి శిక్ష పడేలా నువ్వెందుకు ఇచ్చావు, అయినా దీనివల్ల నీకు కలిగే లాభం ఏంటి అని అడగడంతో ఆ రామలక్ష్మి శోభనాన్ని ఆపడానికి నేను చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నాను, కానీ వాళ్ళు శోభనం మళ్ళీ అరేంజ్ చేసుకున్నారు. ఆ జానకి జైలు పాలైందన్న విషయం తెలియగానే శోభనాన్ని కాస్త క్యాన్సిల్ చేసుకొని మరి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. జెన్నీ ఆంటీగా నేను అక్కడే ఉండి కూడా వాళ్ళ శోభనాన్ని క్యాన్సిల్ చేయలేకపోయాను. అదే ఈ జానకి జీవితాంతం జైల్లో ఉండిపోయిందనుకో, అప్పుడు రామ ఏడుస్తూ శోభనాన్ని అస్సలు పెట్టుకోదు. అప్పుడు రామ మెడలో ఉన్న తాళి తెగేలా చేసి శౌర్యసారికి నేను దగ్గరవుతాను అని అస్మిత అనడంతో నీ ప్లాన్ సూపర్ అస్మిత, పద వెళ్దాం అని ప్రమీల అంటుంది. తర్వాత జానకిని కోర్టు దగ్గరికి తీసుకువస్తారు. ఈ లోపల రామలక్ష్మి అమ్మ నేరం చెయ్యలేదు నాన్న, మిమ్మల్ని కాపాడడం కోసమే అని జరిగిన విషయం మొత్తం కూడా చెప్పేసి ఉంటుంది. ఎంత పని చేసావు జానకి అని రఘురామ్ అడుగుతూ ఉంటాడు. నేనేం చేశాను అంటూ జానకి అంటే రామ నాకు మొత్తం చెప్పేసింది, నేను నేరం చేశాననుకొని నువ్వు నీపై నింద వేసుకున్నావా, నీ ప్రాణాలను సైతం అర్పించడానికి రెడీ అయిపోయావా అని రఘురామ్ అంటే మీకోసం నేను ఏమైనా చేస్తానండి, ఈ ప్రాణాలు ఒక లెక్కనా అని జానకి అంటుంది. చూడండి ఇప్పుడు నిజం తెలిసిపోయింది కదా, ఇప్పటికైనా నోరు తెరిచి ఈ నేరం చేయలేదని జడ్జి ముందు చెప్పండి అని లాయర్ చెప్తూ ఉంటాడు. అయ్యయ్యా మీ మంతనాలు వెళ్ళ పదండి పదండి లోపలికి వెళ్ళాలి అని ఎస్ఐ అరుస్తూ జానకిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు.
కోర్టు మొదలు కావడంతో జానకి బోన్లో నిలబడి ఉంటుంది. ఆద్య, రామలక్ష్మి జానకికి ఎక్కడ శిక్ష పడుతుందో అని చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే జానకి, చూడండి జడ్జి గారు, నేను ఇప్పటికీ కూడా నిజం చెప్పకపోతే అసలైన నేరస్తుడికి నేను సహాయం చేసిన దాన్ని అవుతాను. కాబట్టి నేను నిజం చెప్తున్నాను. నేను ఈ హత్య చెయ్యలేదు జడ్జి గారు. నేను వెళ్ళే లోపలే ప్రవళిక గారు చనిపోయి ఉన్నారు. నా భర్త ఈ హత్య చేశారని అనుకుని అక్కడ ఉన్న రివాల్వర్ని నేను తీసుకొని ఆ హత్య నేరాన్ని నాపై వేసుకున్నాను. అంతేకాని నేను ప్రవళిక గారి ప్రాణాల్ని తీయలేదు అని జానకి చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి కూడా బోన్లో నిలబడి, అవును మా అమ్మ ఎలాంటి హత్య చేయలేదు, ఎలాంటి నేరం చేయలేదు, మా నాన్నని కాపాడడం కోసమే ఇలా మాట్లాడింది, ఇలా లొంగిపోయింది అని రామలక్ష్మి, అవును మా పెద్దమ్మ ఏ నేరం చేయలేదు, మా పెద్దనాన్నని కాపాడడం కోసమే ఈ నిందను మోస్తోంది, కాబట్టి శిక్ష వేయకండి జడ్జి గారు అని వేడుకుంటూ ఉంటారు. అప్పుడే లాయర్, చూడండి జడ్జి గారు, వీళ్ళు సినిమాలు బాగా ఎక్కువగా చూస్తున్నట్లు ఉన్నారు. ఒక పెద్ద కట్టుకథ అల్లేసి శిక్ష నుంచి తప్పించుకోవడానికి ఈ జానకి ఈ జానకి ఇద్దరు కూతుర్లైన ఈ ఆద్య రామలక్ష్మి కూడా చెప్తున్నారు. కాబట్టి హత్య స్థలంలో దొరికిన ఆయుధాలను వాటి మీద ఉన్న వేలిముద్రల్ని పరిగణలోకి తీసుకొని ఈ ముద్దాయికి కఠిన శిక్ష వేయవలసిందిగా కోరుతున్నాను అని, వీళ్ళు చెప్పే వాటికి ఎలాంటి సాక్ష్యాలు లేవు అని లాయర్ చెప్పడంతో, చూడండి జడ్జి గారు, మా దగ్గర మా పెద్దమ్మ చేయలేదు అనడానికి ఎలాంటి సాక్ష్యాలు లేవు. కానీ సాక్ష్యాలు తీసుకురావడం కోసం మాకు కాస్త సమయం కావాలి, దయచేసి కాస్త సమయాన్ని ఇవ్వండి అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే, అవును జడ్జి గారు, మీరు మాకు కాస్త సమయం ఇవ్వండి అని ఆద్య కూడా అడుగు వేడుకుంటూ ఉంటుంది. మానవతా దృక్పథంతో వీళ్ళు అడిగారు కాబట్టి నేను వీళ్ళకి కాస్త సమయం ఇస్తూ కోర్టు తీర్పుని రెండు రోజులు వాయిదా వేయటం జరుగుతున్నది అని చెప్పడంతో జానకి, ఆద్య, రామలక్ష్మి, రఘురాం చాలా సంతోషపడుతూ ఉంటారు.